I P L eighteen సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ జైత్రయాత్ర కొనసాగుతుంది. So at the same time Royal Challengers Bengaluru home గ్రౌండ్లో ఈసారి వాళ్ళకి అంతగా కలిసి రాలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా హోమ్ గ్రౌండ్లో ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా ఆర్సీబీ ఓడిపోయింది. సో ఒక ఆర్సీబీ ఏదైతే హోమ్ గ్రౌండ్ ఉంటుందో చిన్నస్వామి స్టేడియం ఎప్పుడు ఆడినా కూడా ఇక్కడ ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్లే చూస్తూ ఉంటాం. సో ఈ రోజు మ్యాచ్లో కూడా ఈ యొక్క భారీ స్కోర్ చేసే అవకాశం ఉన్నా కూడా చేజేతులారా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పాడు చేసుకుందనే చెప్పుకోవాలి. ఫస్ట్ టాస్ ఓడిపోయి, అంటే ఢిల్లీ ఇక్కడ చేజింగ్కే మొగ్గు చూపుతూ ఉంటాయి ఏ టీంలు కూడా టాస్ గెలిచిన వెంటనే. సో ఢిల్లీ కూడా అదే నిర్ణయంతో చేజింగ్ తీసుకుంది. సో ఫస్ట్ బ్యాటింగ్ దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి కోహ్లీ, ఫిల్ సాల్ట్ ఫామ్లో ఉన్నారు ఇద్దరు కూడా ఒక మంచి ఆరంభాన్ని అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫోర్ అవర్స్లో సిక్స్టీ వన్ రన్స్కి ఒక మంచి పార్ట్నర్షిప్, అది కూడా చాలా అద్భుత ఒక అద్భుతమైన రన్ రేట్తో ఒక మంచి ఆరంభాన్ని ఇచ్చినా కూడా ఎప్పుడైతే ఒక అనవసర పరుగు కోసం ప్రయత్నించి రన్అట్ అయ్యాడో సాల్ట్, అక్కడి నుంచి Royal Challengers Bengaluru batting lineup collapse అయిందని చెప్పుకోవాలి. కీలక ఆటగాళ్ళు ఎవరు పెద్దగా రాణించలేదు. సో పటీదార్ కానీ అనుకున్నంతసేపు ఎక్కువ క్రీజ్లో లే నిలవలేకపోవడం ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ అవకాశాలను దెబ్బతీసింది. సో భారీ స్కోర్ ఆడలే చేయలేకపోయింది. సో చివరిలో Tim David thirty seven runs చేయలే చేయడం వల్ల ఆ స్కోర్ అయినా సాధించగలిగింది Royal Challengers Bengaluru R C B. So one sixty three runs అయితే, కానీ బెంగళూరు లాంటి ఫ్లాట్ వికెట్ మీద two hundred plus two twenty కూడా డిఫెండ్ చేసుకోలేని పరిస్థితి. అటువంటి పిచ్ మీద వన్ సిక్స్టీ త్రీ డిఫెండ్ చేసుకునే అవకాశాలు అయితే చాలా వరకు తక్కువగానే ఉన్నాయని చెప్పాలి. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఆర్సీబీ బౌలర్లు కాన్ఫిడెంట్గానే ప్రారంభించారు. సో స్టార్టింగ్లో మూడు వికెట్లు ఏదైతే డూప్లెసిస్ కానీ ఫ్రేజర్ కానీ అలాగే అభిషేక్ పోరల్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అభిషేక్ పోరల్ వికెట్లు కూడా తీయడం ద్వారా ఒక విధంగా మ్యాచ్ని రసవత్తరంగా మార్చారు. కానీ కేఎల్ రాహుల్ కేఎల్ రాహుల్ తన ఫామ్ కంటిన్యూ చేశాడు. ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం లాస్ట్ కొన్ని సీజన్ల నుంచి కూడా నిలకడగా ఆడుతున్నాడు కేఎల్ రాహుల్. సో అదే ఫామ్ కంటిన్యూ చేశాడు. సో ఈ సీజన్లో కొన్ని మ్యాచ్లు కూడా ఆడాడు ఆల్రెడీ. కేఎల్ రాహుల్ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. సో ఇవాళ మ్యాచ్లో జట్టు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆడే ఇన్నింగ్స్కి ఎప్పుడు ప్రయారిటీ ఉంటుంది. సో కేఎల్ రాహుల్ దాన్ని బాగా ఫాలో అయ్యాడు. సో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. స్టబ్స్తో కలిపి అలాగే అక్షర్ పటేల్తో కలిపి మంచి పార్ట్నర్షిప్లు నెలకొల్పాడు. ఎక్కువ స్ట్రైకింగ్ తీసుకుంటూ ఒక భారీ షాట్లు ఆడాడు. అట్ the same time మధ్యలో వర్షం కాస్త అంతరాయం కలిగించే పరిస్థితి రావడంతో దాన్ని ముందే గ్రహించి డక్వర్త్ లూయిస్ సిస్టమ్ తగ్గట్టుగా దానికి అనుగుణంగానే తను భారీ షాట్లు ఆడడం. హ్యాజిల్వుడ్ వేసిన పద్నాలుగో ఓవర్లో ఒక దాదాపు ఇరవై రెండు రన్స్ కొట్టాడు. సో అక్కడ మ్యాచ్ పూర్తిగా ఢిల్లీ క్యాపిటల్స్ వైపు తిరిగిపోయిందని చెప్పుకోవాలి. అక్కడ వరకు కొంచెం కొంచెం అవకాశాలు ఉండేవి. ఎందుకంటే సుయాష్ శర్మ కాస్త ఇబ్బంది పెడుతున్నట్టు, ఢిల్లీ బ్యాటర్ని ఇబ్బంది పెడుతున్నట్టు కనిపించినా కూడా హ్యాజిల్వుడ్ వేసిన ఓవర్లో ఇరవై రెండు రన్స్ ఆడడం పూర్తిగా ఆర్సీబీ తన అవకాశాలను చేజార్చుకుందని చెప్పుకోవాలి. సో ఫీల్డింగ్ పరంగా కూడా మంచిగా చేసినప్పటికీ కూడా సో ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ ఏదైతే కేఎల్ రాహుల్ బ్యాటింగ్ ఉందో ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో ఎయిటీ సెవెన్ రన్స్ అంటే ఒక కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో స్టబ్స్తో కలిసి చివరిలో స్టబ్స్ కూడా మెరుపులు మెరిపించాడు. సో ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ చాలా ఈజీగా ఇంకా కొన్ని ఓవర్లు మిగిలి ఉండగానే చాలా ఈజీగా ఈ టార్గెట్ చేసి చేసింది. సో ఈ సీజన్లో ఆడిన నాలుగు మ్యాచ్లో కూడా ఢిల్లీ క్యాపిటల్స్ గెలిచింది. సో పాయింట్ల పట్టికలో మళ్ళీ టాప్ ప్లేస్కి వచ్చేసింది. సో ఎయిట్ రన్స్ ఎయిట్ పాయింట్స్తో. సో ఢిల్లీ క్యాపిటల్స్ ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా అక్షర్ పటేల్ కెప్టెన్సీ మీద కాస్త అనుమానాలు ఉన్నప్పుడు కూడా అద్భుతంగా లీడ్ చేస్తున్నాడు, చాలా కూల్గా. సో బౌలింగ్ ఆల్రౌండర్గా తనదైన ముద్ర కూడా వేస్తున్నాడు. సో ఢిల్లీ క్యాపిటల్స్ ఈ సీజన్లో టైటిల్ ఫేవరెట్ అని చాలామంది అనుకున్నారు. సో దానికి తగ్గట్టే వాళ్ళ ఆట ఉంది. సో ఆర్సీబీని వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఓడించడం ద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది. సో ఆర్సీబీకి ఒక విధంగా ఇది ఒక మళ్ళీ మళ్ళీ మేలుకొలుపు కనుక చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా కీలకమైన ఈ మ్యాచ్లో తడబ తడబడ్డం కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి. అది కూడా ఫ్లాట్ వికెట్ మీద ఎక్కడైతే ఆ రన్అట్ అయిందో సాల్ట్ది, అక్కడ నుంచి మిగిలిన బ్యాటర్లు కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవలేదు. వచ్చిన వాళ్ళు భారీ షాట్లు ట్రై చేసి వికెట్లు ఇచ్చేసుకున్నారని చెప్పుకోవాలి. సో ఢిల్లీ బౌలర్లు కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడం కూడా అక్కడికి ఒక ఇన్నింగ్స్ అయిన తర్వాత మ్యాచ్ దాదాపుగా ఢిల్లీ చేతిలోనే ఉంది. సో చేజింగ్లో కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్తో పూర్తిగా చాలా వన్ సైడ్ విక్టరీ కొట్టిందని చెప్పుకోవాలి. మొత్తం మీద Delhi Capitals fourth victory, points టేబుల్లో మళ్ళీ టాప్ ప్లేస్లోకి రావడంతో టైటిల్ ఫేవరెట్ రేస్లో ముందుకు దూసుకెళ్తుంది ఢిల్లీ క్యాపిటల్స్.